నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ కూడా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువ అయిపోతున్నాయి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో కాలేజ్ గోయింగ్ పిల్లలకు కూడా రావడం, ఈవెన్ కొంతమందిలో చిన్న పిల్లలు కూడా రావడం కూడా గమనిస్తున్నాము. మరి ఈ చిన్న పిల్లలకి లేదంటే ముసలి వారికి ఇలాంటి గ్యాస్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఇద్దరికి ఒకేలాగా ఉంటుంది ట్రీట్మెంట్, లేదంటే వేరే వేరేగా ఉంటుందా? అంతేకాకుండా ఒకవేళ ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముందుగానే, సో డాక్టర్ని అడిగి ఆ సజెషన్ని కూడా తెలుసుకుందాం. మరి ఈ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డాక్టర్ అంకిత్ గారు, అంకిత్ విజయ్ అగర్వాల్, అపోలో హాస్పిటల్, జూబ్లీ హిల్స్, హైదరాబాద్. నమస్తే సార్.
నమస్తే అండి. సో చాలా మంచి క్వశ్చన్ అండి. అంటే ఇప్పుడు రీసెంట్గానే ఇవాళ ఓపీలో చూసాను నేను, 6 year old child వచ్చారు యాసిడిటీ సిమ్టమ్స్తో పాటు. 12 year old అమ్మాయి పెయిన్ అబ్డామెన్తో వచ్చింది. ఎండోస్కోపీ చేస్తే ఒక పెద్ద అల్సర్ ఉందండి స్టమక్లో.
ఎంత వయసు sir?
12 year old girl, huge ulcer, deep ulcer అనమాట.
12 years.
అలాగే మిడిల్ ఏజ్ ఎల్డర్లీతో మనం చూస్తూ ఉంటాము. కానీ ఈ మధ్య ఏంటంటే పెద్ద చిన్న లేకుండా అల్సర్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ చాలా మందిలో చూస్తాము. చాలా కారణాలు ఉన్నాయి. సమ్టైమ్స్ మాకే డిస్టర్బింగ్ అనిపిస్తుంది ఎందుకన్నట్టు. డయట్ అనమాట చాలా ఇంపార్టెంట్. నాకేమనిపిస్తుంది అంటే డయట్ అనమాట. ప్రాసెస్డ్ ఫుడ్ కానీ జంక్ ఫుడ్ కానీ ఇవన్నీ చాలా కామన్ అయిపోయినాయి. ఈ పేషెంట్స్ ఏంటంటే, పిల్లలు ఏంటంటే ఏదో అడుగుతారు, పేరెంట్స్ ఏంటంటే ఇప్పిస్తున్నారు. పిజ్జాస్, బర్గర్స్ ఇవన్నిట్లో ప్రాసెస్డ్ ఫుడ్ అనమాట. మీరు ఇంట్లో ఏమైనా చేస్తే ఆబ్వియస్లీ the ingredients బాగుంటాయి, బట్ బయట ఏం ఇంగ్రీడియంట్స్ ఉంటాయో మనం చెప్పలేము. అలాగా దాంతోపాటు సాఫ్ట్ డ్రింక్స్ కానీ వేరే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డ్రింక్స్ ఎక్కువైపోయింది. So when you're talking about school kids, ఇవి కొంచెం కామన్ అనమాట. Junk food, processed food, changes in life style, exercise తక్కువైపోయింది, ఫిజికల్ యాక్టివిటీ బాగా తక్కువైపోయింది, స్ట్రెస్ ఎక్కువైపోయింది పిల్లల్లో బాగా ఈ మధ్య. హోంవర్క్స్ అండ్ కాంపిటీషన్ ఏమంతా ఆన్లైన్ ఏమంతా చూసి కాంపిటీషన్స్ బాగా పెరిగిపోతున్నారు. సో అదొక కారణం. Younger populations, college students and వీళ్ళలో ఏంటంటే ఆబ్వియస్లీ జంక్ ఫుడ్ అవన్నిటితో పాటు స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ కూడా చాలా కామన్ అయిపోయింది. మీరు చూస్తుంటే, మీరు కాలేజీలో ఉన్నప్పుడు ఇప్పుడు చూస్తుంటే the incidence of substance abuse చాలా పెరిగిపోయింది అనమాట. సో వీటితో పాటు స్ట్రెస్ కానీ ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా మనకు గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ చాలా కామన్ అయినాయి. కొన్ని జెనెటిక్ కండిషన్స్ ఉంటాయి, కొన్ని అండర్లయింగ్ డిజీజెస్ ఉంటాయి. ఇవి వాటిలో ఏంటంటే గ్యాస్ట్రిక్ అవ్వడం, బట్ అది ముందు కూడా ఉంటుంది, ఇవాళ కూడా ఉంటుంది. పెద్దవాళ్ళలో వాళ్ళకు ఆబ్వియస్లీ వాళ్ళకు బ్యాక్గ్రౌండ్ కండిషన్స్ ఉన్నా, ఏజెస్ ఉన్నా, వాళ్ళు వేరే మెడిసిన్స్ వేసుకోవడం వలనో, వాళ్ళకు షుగర్ ఉందో, బీపీ ఉందో, వాటి వలనో గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్ వాళ్ళు కొంచెం ఎక్కువగా అనుభవిస్తారు. సో మేనేజ్మెంట్లో ఏం తేడా ఉంది? మీరు అడిగిన క్వశ్చన్ అదే కదా, చిన్నపిల్లల్లో పెద్దల్లో how do you manage them?
పెద్దలకి ఎట్లా?
Okay, what is the difference?
Exactly.
So ఏంటంటే నేను ఇంతకుముందు కూడా చెప్పినట్టు యంగర్ పాపులేషన్ సిమ్టమ్స్తో వస్తే first is give medicines and try. Okay, ఏమైనా కంగారు పడాల్సిన సిమ్టమ్స్ ఏం లేనప్పుడు, రెడ్ ఫ్లాగ్ సైన్స్ ఏం లేనప్పుడు మేమేంటంటే మెడిసిన్స్ ఇస్తాము, వెయిట్ చేస్తాము. అలాగే but somebody over 45-50 years symptoms వస్తున్నాయి, గ్యాస్ట్రిక్ అంటున్నారు, అసలు తినలేకపోతున్నాము, బాగా గ్యాస్ట్రిక్ అంటున్నారు, ఫస్ట్ వాళ్ళకు మేము టెస్ట్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళలో వచ్చే జబ్బులు మచ్ మోర్ సీరియస్ అనమాట. మేజర్లీ అల్సర్ కానీ క్యాన్సర్ కానీ మనం రూల్ అవుట్ చేయాలి. So an elderly patient, those who's above 45, those above 50 gastric symptoms అనుభవిస్తున్నారంటే మేము కూడా అదే చెప్తాము. ఫస్ట్ ఒక డాక్టర్ని కలవండి, ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కలిసి ఒక ఎండోస్కోపీ అయిపోయింది, దాంట్లో అల్సర్ లేదు, పెద్ద క్యాన్సర్ లాంటిది ఏం లేదు అంటే మెడిసిన్స్ మనము ఓవర్లో మెడిసిన్స్ ఇచ్చేసి వాళ్ళని మేనేజ్ చేయొచ్చు అనమాట. డైట్ చేంజెస్ అయితే చిన్నపిల్లలకు కూడా అదే చెప్తాము, పెద్ద పిల్లలకు కూడా అవే చెప్తామండి.
మెడిసిన్స్తో కూడా తగ్గకపోతే దీనికి ఏమైనా శస్త్రచికిత్స, సర్జరీ వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుందండి?
ఈ కాలంలో రేర్ అండి, because చాలా పోటెంట్ యాసిడ్ సప్రెషన్ మెడిసిన్స్ ఉన్నాయి మనకు. వీటి వలన యాసిడిటీ గ్యాస్ సిమ్టమ్స్ కోసం అయితే సర్జరీ చేయడం ఈ మధ్య చాలా చాలా రేర్ అండి. మేము when we were children, మనం మా older generation of doctors training అప్పుడు ఈ antacids, PPIs, proton pump inhibitors ఇవన్నీ లేనప్పుడు సో సర్జరీస్ అవన్నీ చాలా ఫ్రీక్వెంట్గా అయ్యాయి. ఇప్పుడు బాగా తగ్గిపోయినాయి అన్నమాట.
ఒక మెడిసిన్ చాలా మెరుగైన మెడిసిన్ అయితే వచ్చేసింది అందుబాటులో.
Yes.
Right sir, thank you sir ఈ విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు. సో మీకు దీనికి సంబంధించిన ఇంకెటువంటి సందేహాలను కూడా డెఫినెట్గా మాతో షేర్ చేసుకోండి, అడగండి, కింద కామెంట్స్ పెట్టండి. డాక్టర్ గారితో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. ధన్యవాదాలు.
Thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.